శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నమస్తే శారదే దేవి కాశ్మీరపురవాసిని, త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానం చ దేహి మే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ హృదయాల నుండి ఎప్పటికీ చెరగని కథ. అమ్మానాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా జీవిత పార్శ్వాలనెన్నింటినో రామాయణం తెలియజేస్తుంది. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడం వంటిది. రామాయణం పారాయణ గ్రంథం కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం.
ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనీషిగా ఎలా ఎదగగలడో నేర్పుతుంది. చిన్న చిన్న పాత్రల ద్వారా సమున్నత సందేశాన్ని రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అన్న మహితోక్తిని మారీచుని నోటి నుండి మహర్షి పలికించాడు. రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యం నభూతో న భవిష్యతి. మనిషి ఉన్నంతకాలం రామాయణం ఉంటుంది. ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యం రామాయణం. వాల్మీకి మహర్షి దీనిని రచించి ఆది కవిగా కీర్తి పొందారు. ఆరు కాండలతో ఇరవై నాలుగు వేల శ్లోకాలతో సంస్కృత భాషలో రామాయణ రచన సాగింది. తరువాతి కాలంలో ఎన్నో రామాయణాలు వచ్చాయి. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోని పలు దేశాల్లో ఈ రామాయణ కథ మనకి కనిపిస్తుంది. రామాయణం ముందు తరాల వారికి స్ఫూర్తినిస్తుంది. అందుకే రామాయణాన్ని తప్పక చదవాలి. ఆ శ్రీరామచంద్రుని ఆశీర్వాదంతో, పెద్దల ఆశీర్వచనములు, పండిత ప్రకాండుల సహాయ సంపదలతో పుస్తక రూపాన్ని సంతరించుకున్న ఆరుగురు మహోన్యాసకులు ఆరు కాండములపై బాలకాండము, అయోధ్యకాండము, అరణ్యకాండము, కిష్కింధాకాండము, సుందరకాండము, యుద్ధకాండములపై వ్రాసిన వ్యాసములనే మనమిప్పుడు పఠించబోతున్నాం. ఇక శ్రీమద్ రామాయణ వచన కావ్యం పఠనం మొదలు పెడదామా? జై శ్రీరామ్. ఒకానొకప్పుడు నారద మహర్షి వాల్మీకి మహాముని దగ్గరకు వచ్చాడు. నారదుడు సకల శాస్త్ర పారంగతుడైనవాడు, బ్రహ్మనిష్ఠా గరిష్ఠుడైనవారు. వాల్మీకి నారదుణ్ణి చూచి సంతోషించాడు. ఆదరంతో ఆహ్వానించి ఆసనం వేశాడు. నారదుడు కూర్చున్నాడు. వాల్మీకి మహర్షి నారదుణ్ణి ఇలా అడిగాడు: మహాముని, ఈ లోకంలో ఉన్న ప్రజల్లో ఎవరు గొప్పవాడో నీకు తెలిసి ఉంటుంది. గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, దృఢవ్రతుడుగా అతడుండాలి. అంతేకాదు, సదాచార సంపన్నుడు, భూత దయ గలవాడు, విద్వాంసుడు, సమర్థుడు, మనోనిగ్రహం కలవాడు, క్రోధం లేనివాడు, కాంతిమంతుడు, అసూయ లేనివాడు, యుద్ధంలో దేవతలను సైతం జయించగలిగిన పరాక్రమం కలిగిన వాడుగా ఉండాలి. అలాంటి మానవుణ్ణి గురించి నీకు తెలిసే ఉంటుంది. నాకు వివరించు, వినాలని ఉంది అన్నాడు.
వాల్మీకి అడిగిన ప్రశ్నకు నారదుడు సంతోషపడి ఇలా అన్నాడు. మహర్షి, నీవు వివరించిన గుణాలున్న మానవుడు దొరకడం కష్టం. అయినా అలాంటివాడు ఒకడు ఉన్నాడు. అతడు ఇక్ష్వాకు వంశంలో జన్మించినవాడు. అతని పేరు రాముడు. అతడు జితేంద్రియుడు, తేజోవంతుడు, దివ్యమంగళ విగ్రహుడు, మహావీరుడు, శత్రుభయంకరుడు, ధర్మరక్షకుడు. అతడు ప్రతిభావంతుడు, వేద వేదాంగ విద్యలను అభ్యసించినవాడు, సాధుపురుషుడు. అతనికి స్వపర భేదాలు లేవు. గాంభీర్యంలో అతను సముద్రుడు, ధైర్యానికి హిమవంతుడు, పరాక్రమానికి మహావిష్ణువు, చల్లదనానికి చంద్రుడు, ఓర్పుకు భూమి, కోపానికి కాలాగ్ని, ధర్మ ప్రవర్తనంలో యముడు. ఇన్ని గొప్ప గుణాలున్న రాముడు దశరథుని కుమారుడు. దశరథుడు రామచంద్రుడికి యువరాజ పట్టాభిషేకం చేయాలని నిశ్చయించాడు. కానీ దశరథుని మూడవ భార్య కైక సహించలేక రాముని వనవాసాన్ని, తన కొడుకైన భరతుడి పట్టాభిషేకాన్ని వరాలుగా కోరింది. దాని ఫలితంగా రాముడు అడవుల పాలయ్యాడు. తన భార్య అయిన సీత, తమ్ముడైన లక్ష్మణుడు వెంటరాగా వాళ్ళు గంగానదిని దాటి భరద్వాజ మహర్షి ఆశ్రమంలో కొన్నాళ్లుండి అక్కడి నుంచి దండకారణ్యంలో ప్రవేశించారు. ఇక్కడ అయోధ్యలో రాముడు వెళ్ళిన తర్వాత దశరథుడు మంచం పట్టాడు. రామచంద్రుణ్ణి కలవరిస్తూ దశరథుడు మరణించాడు. వశిష్ఠాదులు భరతుణ్ణి రాజు చేయ నిశ్చయించారు. కానీ భరతుడు అంగీకరించలేదు. తన అన్న మాత్రమే అందుకు అర్హుడని, అన్నను ప్రార్థించి తిరిగి అయోధ్యకు తీసుకువస్తానని భరతుడు సపరివారంగా రాముడి దగ్గరికి వచ్చి అతని పాదాలపై పడి వేడుకుంటాడు. అయోధ్యకు రమ్మని భరతుడి అనురాగానికి, ధర్మబుద్ధికి రాముడు ఆనందించాడు. కానీ పితృవాక్య పరిపాలన కోసం రాజ్యం స్వీకరించడానికి అంగీకరించలేదు. చివరకు భరతుని కోరిక మీద తన పాదుకలను ఇచ్చి అతన్ని అయోధ్యకు పంపించాడు. భరతుడు అదే పదివేలుగా భావించాడు. పరమ పవిత్రమైన రాముని పాదుకలను తీసుకుని రాముడు లేని అయోధ్యలో ఉండేందుకు ఇష్టపడక నందిగ్రామంలో తన నివాసం ఏర్పరచుకున్నాడు. అక్కడే ఉండి రాముని ప్రతినిధిగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు.
శ్రీరాముడు దండకారణ్యంలో ప్రవేశించి విరాధుడనే రాక్షసుణ్ణి చంపి శరభంగుడు మొదలైన మహర్షులకు సంతోషాన్ని కలిగిస్తాడు. అగస్త్య మహర్షి రాముడికి ఇంద్రధనుస్సును, ఖడ్గాన్ని, అక్షయ తూణీరాన్ని బహూకరిస్తాడు. దండకారణ్యంలోనే శూర్పణఖ రామలక్ష్మణుల మూలంగా పరాభవాన్ని పొందుతుంది. అవమానం పొందిన శూర్పణఖ రాముణ్ణి చంపమని ఖరదూషణాది రాక్షసులని ప్రేరేపిస్తుంది. పర్యవసానంగా ఈ రాక్షసులు రామబాణాలకు నాశనమవుతారు. ఈ విషయం శూర్పణఖ మూలంగా విన్న రావణాసురుడు రాముణ్ణి పరాభవించేందుకు ప్రయత్నిస్తాడు. అందుకు మారీచుడి సహాయాన్ని కోరుతాడు. మారీచుడి మాయల వల్ల రావణుడు సీతను అపహరించి తీసుకుని వెళ్తాడు. మార్గమధ్యంలో సీతను రక్షించేందుకు రావణుణ్ణి ఎదుర్కొన్న జటాయువు నేలకూలుతాడు. సీత జాడ కోసం అరణ్యంలో తిరుగుతూ వస్తున్న రామ లక్ష్మణులకు జటాయువు కనిపిస్తాడు. జటాయువుకు దహన సంస్కారాలు కావించి రాముడు లక్ష్మణ సహితుడై పంపానదీ తీరం దగ్గరకు వచ్చాడు. అక్కడే హనుమంతుణ్ణి చూచాడు. హనుమంతుడి మూలంగా రాముడు సుగ్రీవుడికి మిత్రుడవుతాడు. సుగ్రీవుడు తన గాథను రాముడికి వినిపిస్తాడు. వాలిని చంపి సుగ్రీవునికి రాజ్యం అప్పగిస్తానని రాముడు ప్రతిజ్ఞ చేసి నెరవేర్చుకుంటాడు. తర్వాత సుగ్రీవుడు సీతను వెదికేందుకు వానరులను అన్ని దిక్కులకు పంపిస్తాడు. హనుమంతుడు సముద్రం దాటి లంకలో ప్రవేశిస్తాడు. అశోకవనంలో ఉన్న సీతను చూచి అక్కడే చాలామంది రాక్షసులను హతమారుస్తాడు. ఆ యుద్ధంలో హనుమంతుడు బ్రహ్మాస్త్రమునకు బద్ధుడవుతాడు. తరువాత విముక్తుడై లంకను కాల్చి సముద్రం దాటి రాముని చెంతకు వస్తాడు. శ్రీరాముడు సీతా వృత్తాంతం విని వానర సైన్యంతో సముద్ర తీరం చేరాడు. నలుడి సహాయంతో సముద్రం మీద సేతువును నిర్మించి లంకలో ప్రవేశించి రావణుని చంపి సీతను పొందుతాడు. పిదప శ్రీరాముడు పలికిన కఠినమైన మాటలను భరించలేక సీత అగ్నిప్రవేశం చేసింది. కానీ అగ్నిదేవుడు పవిత్రురాలైన సీతను తిరిగి రాముడికి అప్పగించి ఆమె మహాపతివ్రత అని చెప్తాడు. శ్రీరాముడు విభీషణుని లంకారాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి చేసి అయోధ్యకు బయలుదేరుతాడు.
మార్గమధ్యంలో శ్రీరాముడు భరద్వాజాశ్రమం లోపలికి వెళ్ళి తాము వస్తున్నట్లు భరతునికి వర్తమానం పంపించి సపరివారంగా నందిగ్రామం చేరతాడు. అక్కడ భరత శత్రుఘ్నులను మంత్రులను కలిసి అయోధ్యకు వెళ్ళి పట్టాభిషిక్తుడవుతాడు. శ్రీరామ పాలనలో ప్రజలు కష్టాలెరుగరు, మానసిక వ్యధలు ఎరుగరు. సర్వ సుఖాలతో ప్రజలు తులతూగుతూ ఉండేవారు. ఈ విధంగా పదకొండు వేల సంవత్సరాలు శ్రీరాముడు రాజ్యం చేసి చివరకు బ్రహ్మలోకాన్ని పొందాడు అని నారద మహర్షి వాల్మీకి క్లుప్తంగా రామకథను వివరించి అంతర్ధానమయ్యాడు. ఇంతటితో శ్రీమద్ రామాయణం మొదటి రోజు పఠనం ముగిసింది. తిరిగి రేపు మన పఠనాన్ని కొనసాగిస్తాం.